హలో గాయ్స్, సో నా మ్యారేజ్ అయ్యాక ఇదే నా ఫస్ట్ varalakshmi vratham festival. So మా సిస్టర్ కూడా వచ్చింది, నాకు హెల్ప్గా ఉంటుంది, బాగా సెలబ్రేట్ చేసుకుందామని అనుకున్నాను. సో ఈ వ్లాగ్లో మేము ముందు రోజు ఎలా ప్రిపరేషన్స్ చేసుకున్నాము అండ్ మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. మేమైతే ఫస్ట్ హెచ్ఈబీకి వచ్చేసి ఫ్లవర్స్ తీసుకున్నాము అండ్ నెక్స్ట్ తాంబూలానికి ఇవ్వడానికి బనానాస్ అండ్ ఫ్రూట్స్ తీసుకున్నాము. నెక్స్ట్ తర్వాత మన ఇండియన్ స్టోర్కి వెళ్ళాము. ఇండియన్ స్టోర్లో మాకు ఐడల్స్, మన అమ్మవారి ఫేసెస్ అన్నీ ఉన్నాయి. సో మేము అక్కడే ఇంకా అమ్మవారి ఫేస్, తమలపాకులు అండ్ మళ్ళీ ఇంకొక సెట్ ఫ్లవర్స్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకా అయిపోయిన తర్వాత మాకు ఫుల్ అలసిపోయాము. సో ఇంకా డిన్నర్కి మేము పిజ్జా తెచ్చేసుకున్నాము. తర్వాత సో డెకరేషన్ ఎలా చేయాలా అని ఆలోచిస్తుంటే మా ఇంట్లో కర్టన్స్, ఫ్లవర్స్ ఏమీ లేవు అని అనిపించి, సో ఇంకా అప్పటికప్పుడు అమెజాన్లో ఏవో సెర్చ్ చేసి నెక్స్ట్ డే డెలివరీకి ఏదో వస్తే అది పెట్టేశాము. సో మా సిస్టర్ అయితే ఇంకా నెక్స్ట్ డే మాకు పార్సల్ వచ్చేసింది. మా సిస్టర్ ఇంకా కర్టన్స్, ఆ ఫ్లవర్స్ ఓపెన్ చేసి చూసింది. అండ్ మేము రేపు varalakshmi vratham అనగా ముందు రోజు నైటే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. మేము ఆ రోజు ఇంకా ఫస్ట్ హోమ్ క్లీన్ చేసేసుకున్నాము. మా డిన్నర్ అయిపోయిన తర్వాత మా సిస్టర్ అండ్ మా హస్బెండ్ కలిసి ఎట్లా డెకరేట్ చేద్దామా అని ప్లాన్ వేసుకున్నారు. ఇంట్లో ట్రాలీస్ తప్ప కింద బేస్మెంట్కి ఏం వేయాలో ఏమీ లేవు. సో ఇంకా మా చెల్లి ఐడియా, అక్క ట్రాలీస్ ఉన్నాయి కదా వాటి అవి వేసేద్దామని ఫిక్స్ అయింది. సో ఇంకా అవి వేసేసి మేము గిన్నెలతో అట్లా పెట్టాము. మా దగ్గర శారీ కూడా లేదు అమ్మవారికి కొత్తది పెట్టడానికి. సో మా దగ్గర ఫ్రాక్ అయితే ఉంది, ఏది ఉంటే అదే పెట్టేద్దాము అని ఫిక్స్ అయ్యాము. సో మాకు శారీయే కావాలి అంటే మేము మళ్ళీ బయటకు వెళ్ళి మాకు నచ్చింది దొరకచ్చు దొరకపోవచ్చు అని చెప్పేసి ఉన్న వాటితో అడ్జస్ట్ అవుదామని ఆ ఫ్రాక్నే మా చెల్లి మంచిగా శారీలాగా అమ్మవారికి కట్టేసింది. అండ్ నెక్స్ట్ ఆ జ్యువెలరీ కూడా మా దగ్గర ఏదో ఒక సెట్ అసలు వేసుకుంది ఉంది, కొత్త సెట్. సో అది పెట్టేసాము అమ్మవారికి. And next day early morning లేచి మేము ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. సో నేను పూర్ణాలు, గారెలు, పులిహోర, పొంగల్ చేద్దామని అనుకున్నాను. సో ప్యారలల్గా మా చెల్లి కలశము, తోరణం కట్టడం ఇవన్నీ మా చెల్లి చేస్తూ ఉంది. ఫస్ట్ టైం అండి నేనైతే పూర్ణాలు ప్రిపేర్ చేయడం. సో మా అమ్మకి వీడియో కాల్ చేసుకొని అమ్మ హౌ చూడు ఎట్లా చేస్తున్నాను అని చెప్పాను. ఇంకా నేను బ్యాటర్స్, పూర్ణాలకి కావాల్సిన బ్యాటర్స్ అండ్ గారెలకి కావాల్సిన బ్యాటర్స్ అయితే ముందు రోజే ఈ ప్రిపేర్ చేసేసుకున్నాను ఈవినింగ్ హెడ్ బాత్ చేసి. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ పూర్ణాలు వేసేసాను. దాని తర్వాత గారెలు ఇంకా ప్రసాదాలు అన్నీ చేసేసాము. అయిపోయిన తర్వాత ఇంకా నేను మా చెల్లి మంచిగా రెడీ అయ్యాము. ట్రెడిషనల్ వేర్ వేసుకుందామని నా దగ్గర శారీ ఉంది, శారీ వేసుకున్నాను. అండ్ మా చెల్లిది నా దగ్గర హాఫ్ శారీ ఉంటే మా చెల్లి అదే వేసుకుంది. అండ్ మా హస్బెండ్కి పూజలు ఇవన్నీ అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, బట్ ఇంకా నా కోసం నాతో పాటే కూర్చున్నారు. మేమిద్దరము వర్క్కి లేట్ లాగిన్ అవుతామని ముందే చెప్పేసాము. అండ్ మా చెల్లితో నేను varalakshmi vratham book కూడా తెప్పించుకున్నాను. ఇంకా ఆ బుక్లో నేనే వ్రతం చదువుకుంటూ ఇద్దరం కలిసి, నేను మా చెల్లి అండ్ మా హస్బెండ్ ముగ్గురం కలిసి పూజ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము.
ఏంటి ఫస్ట్ టైం చేసుకుంటున్నాను, ఎలా అవుతుందో అనుకున్నాను, బట్ చాలా బాగా జరిగింది. అండ్ ప్రసాదాలు కూడా అమ్మవారి దయ వల్ల అన్నీ బాగా టేస్ట్ వచ్చాయి. అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ ఒక 4 మెంబర్స్ ఉంటే వాళ్ళకి తాంబూలానికి కూడా ఇచ్చేసాను నేను. అండ్ బట్ అంతా అయిపోయింది కరెక్ట్గా. నా బట్ వర్కే అస్సలు చేయలేకపోయాను ఆ రోజు.
మేము సాయంత్రం టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, నైవేద్యం కూడా తీసుకెళ్దామని అనుకున్నాను. దానికోసం ముందే శనగలు నానబెట్టుకున్నాను. ఇంకా గుగ్గిలిలా చేసుకొని టెంపుల్కి తీసుకెళ్ళాము. దర్శనం అయితే బాగా జరిగింది. సో ఇంకా మేము ఇట్లా మా వరలక్ష్మి వ్రతం సెలబ్రేషన్ అయితే ఫినిష్ చేసాము. ఇదేనండి మా simple Varalakshmi Vratam celebrations. Thank you. Please like, share and subscribe to our channel.